Hello friends, welcome back to our channel. మన దేశ చరిత్రలో కొన్ని సందర్భాలు ఎంతో గౌరవప్రదంగా గుర్తుండిపోయేలా ఉంటాయి. అలాంటి ఘనత కలిగిన ఒక ప్రత్యేక సందర్భం 75వ స్వాతంత్ర దినోత్సవం. 1947లో బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం విముక్తి పొందింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆగస్టు 15న మన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. కానీ 2022 సంవత్సరం మన దేశానికి ప్రత్యేకమైనది. ఎందుకంటే అదే సంవత్సరంలో మనం స్వాతంత్రానికి 75 ఏళ్ళు పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భాన్ని ఆజాదీ కా అమృత్ మహోత్సవ్గా ఘనంగా జరిపారు. ఈ ప్రత్యేక సందర్భాన్ని గుర్తుగా భారత ప్రభుత్వం కొన్ని ప్రత్యేక నాణాలు విడుదల చేసింది. అందులోనే అత్యంత ప్రాధాన్యత కలిగిన నాణెం 1 రూపాయి నాణెం. ఈ నాణెం 75వ స్వాతంత్ర దినోత్సవాన్ని గుర్తుగా జాతీయ నాణెం మింట్ శాఖ విడుదల చేసింది. ఇది సాధారణంగా వాడే రూపాయి నాణెంలా కాకుండా చాలా ప్రత్యేకమైన రూపకల్పనతో ఉంటుంది. ముందు భాగంలో భారతదేశ సింబల్ అయిన అశోక స్తంభం ఉంటుంది. దాని దిగువన సత్యమేవ జయతే అని తెలుపుతూ ఉంటుంది. అక్షరాలు భారత్ మరియు ఇండియా అని రెండు భాషల్లో ముద్రించబడింది. ఇక నాణెం మధ్యలో పెద్దగా 1 రూపీ అని ఉంది. ఈ లక్షణాలు సాధారణ రూపాయి నాణెంలాగే ఉన్నా దీనిలోని ప్రత్యేకత వెనుక భాగంలో ఉంటుంది. ఈ నాణెం వెనుక భాగంలో 75th year of independence అని తెలుగులో, హిందీలో మరియు ఇంగ్లీష్లో ముద్రించబడి ఉంటుంది. అంతేకాకుండా అందులో భారత్కు సంబంధించిన చారిత్రక ప్రాముఖ్యత ఉన్న కొన్ని ఆకృతులు కూడా కనిపిస్తాయి. ఉదాహరణకు జాతీయ జెండా, స్వాతంత్ర సమరయోధుల ప్రతీకలు, అశోక చక్రం లాంటి చిహ్నాలు. ఈ ప్రత్యేకమైన డిజైన్ కారణంగా ఈ నాణెం సేకరణలో వస్తే ఇది స్టెయిన్లెస్ స్టీల్తో తయారవుతుంది. దీనికి గల డైమెన్షన్ 20 మిల్లీమీటర్ల పరిమాణంలో ఉంటుంది మరియు దాదాపు 3 గ్రాముల బరువు ఉంటుంది. సాధారణంగా ఈ రకమైన నాణెం మార్కెట్లో వినియోగించబడదు. కానీ కొన్ని నాణెం కలెక్టర్ల చేతికి ఈ నాణెం ఎలా వచ్చిందంటే కొన్ని ప్రత్యేక కార్యక్రమాల్లో మ్యూజియం వారీగా లేదా కలెక్టబుల్ సెట్ రూపంలో ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఈ నాణెం విలువ ఇప్పుడు మార్కెట్లో 4 లక్షల వరకు ఉంటుందని వార్తలు చెబుతున్నాయి. నాణెం కలెక్టర్లు రేర్ కాయిన్స్పై ఆసక్తి ఉన్నవారు ఈ నాణెం కోసం వేలాడుతున్నారు. ఒకవేళ మీ దగ్గర కూడా ఈ ప్రత్యేక రూపాయి నాణెం ఉంటే మీరు నాణెం కలెక్టర్ మార్కెట్లో అది అమ్మితే లక్షలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇలాంటి విలువను నిర్ణయించేది నాణెం యొక్క మెలకువ, డిజైన్ క్లారిటీ, ఎంత అరుదుగా దొరుకుతుంది అన్న అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఈ నాణెం గురించిన డిమాండ్ను క్యాష్ చేసుకోవడానికి కొంతమంది నకిలీ నాణాలను కూడా మార్కెట్లో ప్రవేశపెడుతున్నారు. కాబట్టి మీరు ఈ నాణెం అమ్మకానికి ప్రయత్నించే ముందు అది నిజమైనదా కాదా అనే విషయాన్ని నాణెం పరిశీలన నిపుణుల దగ్గర నిర్ధారించుకోవడం మంచిది. భారత ప్రభుత్వ అధికారిక మింట్ వెబ్సైట్స్ లేదా గుర్తింపు పొందిన నాణెం నిపుణుల సేవలు తీసుకోవచ్చు. మొత్తంగా చూస్తే మనం సాధారణంగా కనిపించే 1 రూపాయి నాణెం ఇప్పుడు అరుదైన స్మారక నాణెంగా మారి లక్షల్లో విలువను పొందుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.